Okay
Hi friends, welcome to Harshitha Sarees అండి. ఇదిగోండి ఇవాళ ఐటమ్ కూడా టస్సర్ అండి, ప్రీమియం క్వాలిటీ టస్సర్స్. మనకి ఎన్నిసార్లు వీడియోలు పెట్టినా వీటిల్లో అయిపోతూనే ఉంటాయండి. ఎందుకంటే ఇవి వాషబుల్ ఐటము, బడ్జెట్లో ఉంటున్నాయి. పైగా మనం ఇచ్చే కాస్ట్ ఎక్కడ రావట్లేదు. ఇవి బయట లెవెన్ హండ్రెడ్ అమ్ముతున్నారు. స్మూత్ టస్సర్స్ అండి. లాస్ట్ టైం ఇచ్చాము చూడండి, దాని మీద ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. ఓకే, ఇచ్చోండి Kalamkari pattern డిఫరెంట్గా ఉంది.
okay
లావెండర్కి పర్పుల్ బార్డర్, అది వచ్చి పళ్ళు అండ్ this is blouse. చాలా బాగుంటుందండి, ప్రీమియం ఉంటుంది క్వాలిటీ, ఎవరైనా కట్టగలరు. టెక్స్చర్ అలా ఉంటుంది శారీది.
ఓకే
మనం ఇచ్చే కాస్ట్ వచ్చి only six fifty, even single sari కూడా ఫ్రీ షిప్పింగ్ రా. ఓకేనా?
okay ఓకే మ్యామ్, బాగున్నాయి డిజైన్స్ కలర్.
ఎస్ ఎస్ నైన్ ఫిఫ్టీలో ఇస్తాం చూడమ్మా, అదే ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే,
అంత ప్రీమియం ఉంటుంది క్వాలిటీ. అంటే అదే మిల్లులో రకరకాలు ఉంటాయి కదా, ఒక్కో ఐటెం ఒక్కో రేటు అంతే.
ఎస్, ఒక్కొక్కటిలాగా. ఓకే
ఇదిగోమ్మా ఇది చూడు, శారీ మొత్తం జరీ లైన్స్ వచ్చినాయి, హారిజాంటల్ లైన్స్, ప్లెయిన్, చాలా బాగుంది కానీ.
ఓకే, ఇది blouse.
ఓకే, Yes, opposite combination వస్తుంది.
Okay, next design.
Next design అండి, ఇది చూడండి పట్టు టైప్లో ఉంది, లావెండర్ షేడ్, హైలీ స్మూత్ ఉంది క్వాలిటీ. ఇదంతా జరీ వివింగే, లత డిజైన్ వచ్చింది. అదిగోండి అది వచ్చి పళ్ళు అండ్ this is blouse.
Okay,
ఎక్కడ ఎతికినా కూడా దొరకవు మీకైతే సిక్స్ ఫిఫ్టీలో ఈ శారీస్, అంత బాగుంటుంది అనమాట quality. Rough and tough, washable, maintenance free. ఇది చూడండి ఎంత బాగుందో డిజైన్, అసలుకి పట్టు బార్డర్ లాగా వచ్చింది, ప్యారెట్స్ డిజైన్ వచ్చిందిరా, సూపర్ ఉంది. రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్, డిజైనర్ పీస్.
బ్లౌజ్ బాగుంది, డిఫరెంట్గా ఉంది అసలు. ఓ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది, అదిరిపోయింది.
Okay, next design.
Next design అండి, ఇది చూడండి ప్యూర్ టస్సర్ లాగానే ఉంది, సేమ్ అంత స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉందండి. పీచ్కి ఇంకో కలర్ కాంబినేషన్ షేడెడ్ ప్యాటర్న్ లాగా వచ్చింది, పిస్తా green టైప్లో ఉంది కింద.
Okay
అది వచ్చి బ్లౌజ్. కడీ బార్డర్ కూడా లైట్ వెయిటే ఉంటుందండి. ఇదిగోండి ఇలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది బార్డర్ కూడా. ఓకేనా, టెంపర్ ఉండవు.
ఓకే okay, next design.
Combination చూడండి ఎంత బాగుందో, బ్రౌన్ కలర్కి గ్రీన్ కలర్ గ్యాప్ బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా మొత్తం జరీ లైన్సే. ఓకేనా, ఇది వచ్చి Blouse.
Okay, blouse. Okay, next design.
Next design ఇది వచ్చి కల్నాథ్ షేడ్ వచ్చిందమ్మా. ఇది కూడా డిఫరెంట్ బ్లూ, పేస్టల్ బ్లూ ఉంది. ఇది వచ్చి పళ్ళు, అదిగో అది అది పళ్ళురా, ఇది బ్లౌజ్. ఓకేమ్మా, ఫోల్డింగ్ డిఫరెంట్గా ఇచ్చాడు.
ఓకే, ఇది బ్లౌజ్ అను ఇటు సైడ్ది పళ్ళు. ఓకే, Okay, next design.
Next design ఇది చూడండి, కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. ఈ శారీస్ అన్నీ సెవెన్ ఫిఫ్టీ అమ్మామండి. ఓల్డ్ వీడియోస్ మన రెగ్యులర్ కస్టమర్స్ వాచ్ చేసే వాళ్ళకైతే ఐడియా వచ్చేస్తుంది. బట్ ఇప్పుడు ఎంత ఇస్తున్నాము?
Six fifty, only six fifty.
Only six fifty, that too free shipping ఇస్తున్నానండి.
Yes.
చక్కగా నీడున్న వాళ్ళందరూ తీసేసుకోండి. క్వాలిటీకి అయితే నో డౌట్, అంత బాగుంటుంది ఈ రేట్లో. ఓకే, చూడండి మంచి మెరూన్, డార్క్ మెరూన్ అండి.
ఓకే
ఓకే, ఇది వచ్చి కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇదంతా ప్రింటెడ్ పార్ట్.
ఓకే
కలర్ బాగుంది.
okay, next design.
Next design ఇది కూడా లావెండర్ షేడేరా. ఇందాక లత డిజైన్ వచ్చింది కదా, ఇది బుటీ షేప్ వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్, పళ్ళు and blouse.
Okay okay, next design.
Job holders కూడా చాలా బాగుంటాయండి, ఎందుకంటే ఇవి కంఫర్ట్గా ఉంటాయి, లైట్ వెయిట్, ఐరన్ కూడా నీడ్ ఉండదు. ఇదిగోండి కోరా కలర్కి multi colour combination, temple border, పళ్ళు అండ్ బ్లౌజ్.
ఓకే
ఈ క్వాలిటీ కావాలంటే డ్యామ్ షూర్ లెవెన్ హండ్రెడ్ పెట్టాలండి షోరూంలో. ఇదిగోండి ఇందాక సేమ్ Design లావెండర్లోనే, ఇది డిఫరెంట్గా ఉందిరా, షేడ్ భలే ఉంది.
yes.
లైవ్లో మటుకు చాలా బాగుంది. స్లేట్ కలరా
Yes ma'am.
దగ్గరగా ఉంది కదమ్మా. అది వచ్చి blouse
Blouse okay, class colour కానీ బాగుంది.
భలే ఉంది పీస్ అయితే.
ఓకే, ఇందాక సేమ్ డిజైన్ వచ్చింది కదా ma'am?
ఇది same design, border colour మారిందమ్మా. ఇది వచ్చి గ్రే కలర్ వచ్చింది, పళ్ళు బార్డర్ బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ఎస్, అదిరిపోయేలా
అదిరిపోయింది నిజంగా. అసలు డిజైన్ బాగుంది మేడం, డిఫరెంట్గా ఉంది అసలు.
డిజైనర్ పీసెస్ రా, అన్ని రకాలు ఉంటాయి దీనిలో.
ఓకే,
ఈ డిజైన్స్ చూసానమ్మా మొన్న ప్యూర్స్లో పన్నెండు వేలు పదిహేను వేలు అలా ఉన్నాయి ప్యూర్లో, ప్యూర్ టసర్స్లో.
ప్యూర్లో అయితే. Yes.
మన దగ్గర అన్ని రకాలు ఉంటాయిరా, కానీ బాగుంటాయి ఇవి కూడా. ప్రీమియం క్వాలిటీ ఉంటే డిఫరెన్స్ ఎవ్వరు కనిపెట్టలేరు. ఇది వచ్చి బ్లౌజ్ గంగా జమున బార్డర్ రా.
ఓకే,
అంటే అంత హై క్లాస్ టేస్ట్లో వచ్చే డిజైన్స్ వస్తాయన్నమాట ఇవి. అది
yes. Okay, next design combination బాగుంది ఇది.
బాగుందమ్మా. సంపంగి ఎల్లోకి గ్రీన్ కలర్ కలంకారీ పళ్ళు, జరీ లైన్స్ వచ్చినాయి. అదిగో
బ్లౌజ్. ఓకే
స్ట్రైట్ లైన్స్ వచ్చింది జరీది, బాగుంది.
okay, next design.
ఇది చూడ బాగుంది, జూట్ టైప్ ఉంది, హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ టెక్స్చర్ ఉంది కదా. ఇదా ఇదంతా thread weaving, total thread weaving.
Yes ma'am. Okay, ఇదంతా థ్రెడ్ వీవింగ్.
ఎస్, పళ్ళు కూడా థ్రెడ్ వీవింగే అండ్ బ్లౌజ్.
బ్లౌజ్.
లైట్ వెయిటే ఉంటాయండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఈజీ క్యారీ చేసేయచ్చు.
ఓకే, మనకి లైట్ వెయిట్ వస్తాయి fabric.
Yes, ఇది చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. క్రీమ్ కలర్కి రామా గ్రీన్ కలర్ బార్డర్స్, జరీ కూడా ఎంత ప్రీమియం ఉందో చూడు. ఇలాంటివి కూడా మనం ఈ రేట్లో ఇచ్చేస్తున్నాం. ఇదిగో ఇది వచ్చి బ్లౌజ్.
Okay, next design.
ఇదిగో గ్రే కలర్కి గ్రీన్ కలర్. ఇప్పుడు హ్యాండ్లూమ్లో ఇలా ప్లెయిన్కి బార్డర్స్ బాగా ట్రెండింగ్ కదండి, అందువల్ల నేను ఇవి కూడా సెలెక్టివ్గా పెట్టేశాను.
Yes ma'am, అవును.
పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే,
ఇవి వచ్చి టస్సర్స్ అండి. ఇదిగో భలే ఉంది కలర్, గోధుమ కలర్ లాగా ఉంది. ఇది వచ్చి ఇంగ్లీష్ కలర్తో టెంపుల్ బార్డర్ వచ్చింది. అదిగో పళ్ళు అండ్ బ్లౌజ్. అన్నిటికీ ట్యాజిల్స్ ఉంటాయండి, ఫినిషింగ్ బాగుంటుంది. ఎక్కడన్నా ఒకటి మిస్ప్రింట్ వస్తే రావచ్చు అని చెప్తాం కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడా కనిపించదండి, ఇప్పటిదాకా అయితే కనిపించలే, అంత బాగుంటుంది ఈ స్టాక్.
ఎక్కడా కనపడదు.
ఇదిగోండి హార్స్ ప్యాటర్న్ వచ్చింది, grey colour, gold silver two colours వీవింగ్తో border, blouse.
Blouse. Okay okay next design.
ఇదిగోండి డిఫరెంట్ గ్రీన్ షేడ్, ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంది. And this is blouse.
Blouse.
వీటికి ఇంత క్రేజ్ ఎందుకంటే అండి, మీడియం బడ్జెట్లో ఉంటాయి, కడితే మటుకు క్లాస్ లుక్ వచ్చేస్తాయి. ఈవెన్ జాబ్ హోల్డర్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సెమీ స్టిఫ్ ఉంటాయి, మరీ ఫాలీ కూడా ఉండవు. కాఫీ బ్రౌన్ అండి, మ్యాంగో డిజైన్ వచ్చింది. And this is blouse.
Okay, next colour peach colour ma'am?
Yes రా, పీచ్ కలర్ భలే ఉంది కదా, కలర్ షేడ్ లాగా ఉంది గ్రీన్ కలర్తో.
ఎస్.
ఇదంతా థ్రెడ్ వీవింగ్ బూటీ అమ్మ, జరీ వీవింగ్ బార్డర్స్, పళ్ళు అండ్ Blouse.
Blouse.
హాయిగా మెత్తగా ఉంటాయండి. వావ్, ఒకటి మించి ఒకటి ఉన్నాయి, ఒకదానిలాగా ఒకటి ఉండవు, అంత డిఫరెంట్గా ఉంటాయి.
Yes ma'am, దేనికది సూపర్ ఉన్నాయి శారీస్ అయితే.
గ్రీన్ కలర్కి తేనె కలర్ కాంబినేషన్ ఇచ్చారు రా, opposite combination blouse,
Blouse.
Border కలరే వస్తుంది.
ఓకే
నెక్స్ట్ డిజైన్, ఇది కూడా బ్రిక్ కలర్ లాగా ఉందిరా, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది, జామెట్రిక్ టైప్లో. అది వచ్చి పళ్ళు, అదిగా బ్లౌజ్.
okay next design.
Okay, పట్టు టైప్లో వచ్చిందని చెప్పాం కదండి ఇందాక. లావెండర్లో టూ పీసెస్ వచ్చినాయి, ఇది కూడా లావెండరే. ఇది బూటీ షేప్ వచ్చిందిరా, జరీ బూటీ with zari borders and blouse, self బ్లౌజే వస్తుంది.
Okay, next design.
Green colour అండి, పిస్తా గ్రీన్ కలర్ బాగుంది. బాక్స్ ప్యాటర్న్లో వీవింగ్ వచ్చింది. ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి ఫ్యాబ్రిక్. అది వచ్చి blouse.
Okay, next design.
ఇది చూడండి, ప్రీమియం ఉంది క్వాలిటీ, జార్జెట్. చాలా కాస్ట్ అమ్మాలండి యాక్చువల్గా ఇది ఈ లాట్లో వచ్చింది, బట్ సిక్స్ ఫిఫ్టీన్ అండి. ఇది కూడా మంచి border. Okay, blouse.
Okay, next design.
Next design red colour, total weaving ఉంది.
Okay, self design వచ్చింది దీనికి.
sari మొత్తం వీవింగ్ ఉందమ్మా, సెల్ఫ్ డిజైన్. ఆపోజిట్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇచ్చారు.
భలే ఉంది కదా combination.
Yes ma'am. Okay, next design.
Wow, సూపర్గా ఉందిరా. ఇదంతా బార్డర్ డిఫరెంట్ కలర్తో వీవింగ్ ఉంది, జరి బూటీ ఉంది. పళ్ళు అది సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది, hand purpose. Sari base colour blouse అనమాట.
Okay okay next design.
next Design అండి, సింపుల్ బూటీ వీవింగ్ ప్యాటర్న్, మంచి పింక్ కలర్ అండి. శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి వస్తుంది వీవింగ్.
ఓకే.
ప్యాటర్న్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. గ్రేప్ కలర్ శారీ మొత్తం అలా లైన్స్ వచ్చి ఇట్లా కిందేమో ట్రీస్ ప్యాటర్న్, బర్డ్స్ డిజైన్, చాలా బాగుంది. ఇది వచ్చి blouse.
Okay, next design.
కోరా కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అమ్మా. ఇది కూడా గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది. అది బ్లౌజ్.
Blouse. Okay.
ఏంది Wine colour, వైన్కి pink కాంబినేషన్లో ఇలా బార్డర్ స్టైల్ వచ్చి డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్.
Okay, next design.
ఇలా ట్రీ ప్యాటర్న్ లాగా వచ్చింది, డిజైనర్ పీస్ లాగా ఉంది. అది వచ్చి blouse.
Okay, next design.
ఇదిగా యాష్ కలర్, యాష్ కలర్ మీద థీమ్ డిఫరెంట్గా ఉంది.
Blouse.
Yes,
Okay, next design.
చెప్పా కదా పాత వీడియోలు చూసే వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది. ఈ టైప్ సెవెన్ ఫిఫ్టీ పెట్టామ్మా అన్నీ. పీకాక్ బ్లూమా ప్యాటర్న్ బాగుంది, కడీ బార్డర్ విత్ బిగ్ పళ్ళు అండ్ బార్డర్ అండ్ బ్లౌజ్.
Okay, next design బాగుంది, ఇది కూడా డిఫరెంట్గా.
చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, కోరా కలర్ లాగా ఉంది. దాని మీద పింక్తో వచ్చేసరికి డిజైన్ బాగుంది. డార్క్ బ్లౌజ్ వస్తుంది, ఇంకా చెప్పే పనే లేదు కదా.
Yes. Okay, next design.
next design రా, Different green colour రా, పిస్తా గ్రీన్ టైప్లో ఉంది. ఇలా కోరా కలర్ మీద ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది రా చీర. మంచి కాస్ట్లో ఇచ్చేసినట్టే మనం. అది వచ్చి బ్లౌజ్. వావ్, కాంబినేషన్ చూసారా అలా ఉందా? డబల్ బార్డర్ లాగా వచ్చింది స్కై బ్లూకి magenta and mehndi green border. అది వచ్చి blouse. Next Silver colour రా, రేర్ కలర్, సిల్వర్ కలర్కి బ్లూ కలర్తో టెంపుల్ డిజైన్ వచ్చింది.
Okay, next design.
ఈ గోల్డ్ కనిపించేది మొత్తం zari lines. Okay, nice.
Blouse. Okay, next design.
మంచి పండు రెడ్ అమ్మ, దానికి ఆపోజిట్ కలర్లో వీవింగ్ ఉంది, నావీ బ్లూ.
ఓకే, blouse.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
Okay, next design.
Next design mustard ఎల్లోరా, ఇది కూడా ఇదంతా వీవింగే. ఓకేనా, జరీ బుట్టి ఉంటుంది, వీవింగ్ బుట్టి అండ్ రిచ్ పళ్ళు, బ్లౌజ్.
Okay,
రెగ్యులర్గా వాచ్ చేయండి, అన్ని రకాల ఐటమ్స్ బడ్జెట్లో ఇచ్చేస్తాము. క్వాలిటీకి మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తామండి, మినిమం మార్జిన్తో ఇచ్చేస్తాము. ఓకే, ఇది వచ్చి పింక్ కలర్ అండి.
ఓకే,
ఇది కూడా వీవింగ్ బుటీనే, అంటే బార్డర్ లెస్, ఆపోజిట్ కాంబినేషన్లో వచ్చింది పళ్ళు అండ్ బ్లౌజ్.
blouse. Okay,
ఇవి కూడా బాగుంటాయి మా బార్డర్లెస్ కూడా ట్రెండే ఇప్పుడు.
కడితే లుక్ బాగుంటాయి మేడం ఇవి. Okay, next design.
Sea green, sea green కలర్కి ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది, temple design border. Yes,
Blouse.
different combination రా, యాష్కి స్నఫ్ వచ్చింది, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది. లాస్ట్ టైం వీడియోస్ చూడండి, ఒక్కటి కూడా ఈవెన్ డిజైన్ కలవనే కలవదు, అన్నీ కొత్త లాట్లేనండి, వీడియోలు ఇవ్వని లాట్లే. ఓకే,
ఓకే, Okay.
ఈ డిజైన్ కూడా సేమ్ డిజైన్ సెవెన్ ఫిఫ్టీలో వచ్చింది.
Yes ma'am.
ఇది వచ్చి గంగా జమున డిజైన్ అమ్మా, గంగా జమున బార్డర్ అంటారు.
Okay. Blouse.
And this is blouse. చక్కగా బాగుందండి ఐటమ్, చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అందరూ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అవైలబుల్ అని చెప్పగానే పేమెంట్ పిక్, అడ్రస్ పిక్ పెట్టండి, ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. Okay friends, thank you so much. Keep watching. Bye bye.
Bye bye.